హాయ్ అండి, నమస్తే. Welcome to voice of Varu channel. మీ పిల్లల చేత ఆధార్ biometric update చేయించారా? చేయించకపోతే వెంటనే Aadhaar biometric update చేయించండి. ఇప్పటికే పిల్లల చేత Aadhaar biometric update చేయించాలని UIDAI నుంచి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. వెంటనే మీ పిల్లలకి ఆధార్ అప్డేట్ చేయించండి. ఈ ఆధార్ అప్డేట్ ఏ వయసు పిల్లలు చేసుకోవాలి? ఈ ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఎక్కడ చేసుకోవాలి? ఒకవేళ ఆధార్ అప్డేట్ చేసుకోకపోతే ఏమవుతుంది? ఒకవేళ ఆధార్ ఇన్యాక్టివేట్ అయిపోతే ఏం చేయాలి? ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే ఉంటాయండి. అలానే స్క్రీన్ మీద కూడా వేస్తాను. మీ పిల్లల చేత తప్పకుండా ekyc చేయించండి. ఈ వీడియోని ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పిల్లల చేత ekyc చేయిస్తారు. అలాగే వీడియోకి ముందుగా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ పిల్లలకు సచివాలయంలో ekyc తప్పనిసరిగా చేయించాలండి. ప్రతి తల్లిదండ్రులు కూడా మీ పిల్లల చేత ekyc చేయించాలన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా చిన్నపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులకు ముఖ్య గమనిక, మీ పిల్లల వయసు 5 సంవత్సరాలు పూర్తయిన వెంటనే వారి Aadhar biometric update చేయించాలి. ఈ ప్రక్రియ పూర్తి చేయని వారికి ప్రభుత్వం అందించే పథకాలు అందవన్నమాట. గవర్నమెంట్ స్కీమ్స్ ఏవి కూడా ఈ ఆధార్ అప్డేట్ చేయించిన పిల్లలకైతే అందవు. అసలు ఎవరు biometric update చేయించుకోవాలి? వయసు 5 సంవత్సరాలు పూర్తయిన పిల్లలు చేయించుకోవాలి. అలాగే వయసు 15 సంవత్సరాలు పూర్తయిన పిల్లలు కూడా ఆధార్ బయోమెట్రికే చేసుకోవాలి. ఇప్పటికీ ఆధార్ కార్డు ఉన్నా కానీ biometric update చేయని వారు. ఇది ఆధార్ యాక్ట్ 2016 ప్రకారం మ్యాండేటరీ biometric update కింద వస్తుందన్నమాట. అసలు biometric update అంటే ఏంటి? పిల్లలు మొదటిసారి ఆధార్ కార్డు పొందినప్పుడు వారి వేలుముద్రలు మరియు కంటి వివరాలు తీసుకోరన్నమాట. తల్లిదండ్రులు బయోమెట్రిక్తో కార్డు ఇచ్చేస్తారు. కానీ పిల్లలు 5 సంవత్సరాలు మరియు 15 సంవత్సరాలు పూర్తయినప్పుడు తప్పనిసరిగా వారి స్వంత బయోమెట్రిక్ తీసుకోవాలన్నమాట. biometric update చేయకపోతే ఏమవుతుంది? ఆధార్ కార్డు రద్దు అవుతుంది, లేదంటే ఇన్యాక్టివేట్ అయితే అయిపోతుంది. పిల్లల పేరుతో ప్రభుత్వ పథకాలు కూడా ఏమీ అందవన్నమాట. గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ ఏవి కూడా పిల్లలకి అందవు. తల్లికి వందనం, Vidyamitra school kit, free reimbursement వంటి పథకాల నుండి అర్హత కోల్పోతారనమాట. వాళ్ళకి ఈ బయోమెట్రిక్ ఎవరైతే పిల్లలు చేసుకోలేదో వాళ్ళకి ఈ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు నుంచి ఏమీ అందవన్నమాట. రేషన్ కార్డు ఉన్నప్పటికీ బయోమెట్రిక్ ఆథెంటికేషన్ విఫలమైతే అయిపోతుందన్నమాట. స్కూల్ అడ్మిషన్స్ లేదా ఇతర ప్రభుత్వ ధృవీకరణలో కూడా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి అనమాట. ఎవరైతే ఆధార్ బయోమెట్రిక్ ఇంకా పూర్తి చేసుకోలేదో వాళ్ళకి స్కూల్స్లో కూడా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి అనమాట. ఎక్కడ చేయించుకోవాలి బయోమెట్రిక్ అంటే, పిల్లలు బయోమెట్రిక్ అప్డేట్స్ కోసం సమీపంలోని అంటే మీ దగ్గరలోని ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్లో చేయించుకోవచ్చు, లేదంటే CSC సెంటర్కి వెళ్ళి చేయించుకోవచ్చు. ఇప్పటికే పిల్లలకి స్కూల్స్లో కూడా క్యాంప్ పెట్టి ఇలా ఆధార్ అప్డేట్ చేస్తున్నారండి. కొన్ని కొన్ని స్కూల్స్లో కూడా ఇవి జరుగుతున్నాయి, ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. వెంటనే కూడా మీ పిల్లలకు మీ స్కూల్లోనే జరిగితే వెంటనే చేయించండి. అక్కడ పిల్లల యొక్క 10,000 ముద్రలు మరియు కంటి స్కాన్ తీసుకుంటారనమాట. 10,000 ముద్రలు తీసుకుంటారు, కంటి స్కాన్ కూడా తీసుకుంటారు.
ఈ సేవ పూర్తిగా ఉచితమండి, ఫ్రీ సర్వీస్ అయితే చేస్తారన్నమాట. ఈ ఆధార్ అప్డేట్ చేయించుకోవడానికి తీసుకువెళ్లాల్సిన డాక్యుమెంట్స్ అయితే పాత ఆధార్ కార్డు తీసుకువెళ్ళాలి, అలాగే బాల ఆధార్ అప్లికేషన్ ఫామ్ కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. అందులో మనం ఫిల్ చేసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అప్డేట్ అయిన తర్వాత ఏం చేయాలి? బయోమెట్రిక్ అప్డేట్ పూర్తయిన తర్వాత పిల్లల వివరాలు ప్రభుత్వ సిస్టంలో అప్డేట్ చేయబడతాయి. కానీ ఆ సమాచారం సచివాలయానికి కూడా తెలియజేయడం కూడా తప్పనిసరి అనమాట. తల్లిదండ్రులు తమ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ekyc biometric confirmation చేయించుకోవాలన్నమాట. ఇది పూర్తయితే పథకాలు, సేవలు నిరంతరంగా లభిస్తాయి. మీ పిల్లల ఆధార్లో మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ పెండింగ్లో ఉందా లేదా చెక్ చేసుకోవడం ఎలా అంటే, యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అని చెక్ చేసుకోవడం ఎలా అంటే అధికారిక ఆధార్ వెబ్సైట్కి అయితే వెళ్ళాలన్నమాట. UIDAI అనే వెబ్సైట్కి అయితే వెళ్ళాలన్నమాట. ఆధార్ సర్వీసెస్ సెక్షన్లో వెరిఫై ఆధార్పై క్లిక్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ రిక్వైర్డ్ అని వస్తే వెంటనే కూడా అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ వెరిఫైడ్ అని వస్తే మాత్రం అప్డేట్ చేయాల్సిన అవసరం లేదు. క్యాన్సిల్డ్ అని వస్తే కొత్త ఆధార్ కార్డు దరఖాస్తు చేసుకోవాలి. అదే ఇన్యాక్టివేట్ వస్తే వెంటనే బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలన్నమాట. స్టెప్స్ అన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత మీ పిల్లల ఆధార్ పూర్తిగా యాక్టివ్ అవుతుంది. Important note, mandatory biometric update చేయని పిల్లల ఆధార్ కార్డులు ప్రభుత్వ సర్వీసులలో ఇన్యాక్టివేట్ అవుతాయి. అలాగే రేషన్, పాఠశాల స్కాలర్షిప్లు, తల్లికి వందనం వంటి పథకాల నుండి కూడా తొలగించే అవకాశం ఉంటుందండి. వాళ్ళ పేర్లు అయితే తొలగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ సమాచారాన్ని అయితే గమనించాలి. మ్యాండేటరీ ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ పిల్లల భవిష్యత్తుకి ఇది ఒక కీలకం అనమాట. బయోమెట్రిక్ మరియు ekyc పూర్తి చేసిన వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు, విద్యా సహాయం నిరంతరంగా అందుబాటులో ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా మీ పిల్లల యొక్క ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోండి. మీ దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి కానీ లేదంటే స్కూల్స్లో కూడా ఈ క్యాంప్స్ నిర్వహించి ఆధార్ అప్డేట్స్ అయితే చేస్తున్నారన్నమాట. మీరు తెలుసుకొని వెంటనే కూడా ఆధార్ అప్డేట్స్ అయితే చేయించుకోండి. మీ పిల్లల భవిష్యత్తుకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా లభిస్తాయి. ఇదండి ఆధార్ అప్డేట్స్ కోసం UIDAI నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. వెంటనే మీ పిల్లల చేత ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించండి. ఈ వీడియోని ఇంకా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెంటనే పిల్లల చేత బయోమెట్రిక్ చేయించుకుంటారు. వీడియోకి మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.